నమస్తే, MTV telugu డిజిటల్ మీడియా. ప్రస్తుతం ఏపీలో ఎన్నికల ప్రక్రియ ముగిసింది. కౌంటింగ్కి అన్ని రాజకీయ పార్టీలు సిద్ధంగా ఉన్నాయి. ఎక్కడికక్కడే రాజకీయ పార్టీలు ఒక టెన్షన్ వాతావరణం నెలకొంది. వాళ్ళ ఏం చేయాలి, కౌంటింగ్లో ఏం జరుగుతుంది అని ఒక ఎత్తు అయితే, కేంద్రంలో ఎన్నికల సంఘం, రాష్ట్రంలో ఎన్నికల సంఘం, పోలీస్ అధికార యంత్రాంగం కూడా ఒక నిఘా వర్గాల నుంచి వచ్చిన సమాచారం ఏంటంటే, కౌంటింగ్ కేంద్రాల వద్ద రాజకీయ పార్టీలు కొంత అలజడి సృష్టించే ప్రయత్నం జరుగుతుంది. కాబట్టి అలర్ట్గా ఉండండి, పోలీసు బలగాలని దించండి, ఎక్కడ కూడా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం లేకుండా, ఎక్కడ కూడా కౌంటింగ్కి ఇబ్బంది లేకుండా, కౌంటింగ్ హాల్కి ఎవరైతే పర్మిషన్ ఉందో వాళ్లే వెళ్ళాలి తప్ప ఇతరులు ఎవరు కూడా దరిదాపుగా కౌంటింగ్ హాల్ సరౌండింగ్ ఏ ప్రాంతంలో కూడా ఎవరు ఉండకూడదు అనేది నిఘా వర్గాల సమాచారం. ఈ మేరకు CRPF దళాలని రంగంలో దించారు. ఎక్కడికక్కడే వాళ్ళంతా పోలింగ్ కేంద్ర కౌంటింగ్ కేంద్రాల వద్ద నిఘా నిరంతరం నిఘా కొనసాగిస్తారు. ఎక్కడ కూడా ఎవరు ఎలాంటి అగ అసాంఘిక శక్తులు కానీ ఆ ప్రాంతాలు ఎవరు ఉండటానికి వీల్లేదు. ఆ విధంగానే అన్ని రకాలుగా ప్రికాషన్స్ తీసుకుంటుంది ఎలక్షన్ కమిషను అండ్ పోలీస్ యంత్రాంగం. మరి ఎక్కడ పడితే అక్కడ అరాచకాలు సృష్టించాలని, ర్యాలీలు చేయాలని చెప్పి ఊరేగింపులు లేదంటే బాణసంచా పేల్చే ప్రక్రియను కూడా నిలుపుదల చేశారు జూన్ ఐదో తేదీ వరకు. ఎవరు కూడా ఎక్కడ కౌంటింగ్ కేంద్రాలు దరిదాపులో ఉండకూడదని చెప్పి పోలీసు బలగాల్ని మోహరింపు చేయాలి. అరాచక శక్తులకు ఎక్కడా కౌంటింగ్ కేంద్రాల వద్ద అవకాశాలు ఇవ్వకూడదని చెప్పి అనేది ఎలక్షన్ కమిషన్ నిబంధనలు. మరి ఈ మేరకు ఇప్పటికే అన్ని జిల్లాల్లో, పదమూడు జిల్లాల్లో జిల్లా కేంద్రాల్లో ఎక్కడైతే కౌంటింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారో ప్రతి నియోజకవర్గం సంబంధించి సంబంధించి రాజకీయ పార్టీలో ఏజెంట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ముందుగానే వీడియోగ్రఫీ, ఫోటో ఫొటోస్ తీసుకుని వాళ్ళ సిగ్నేచర్ తీసుకుని కౌంటింగ్ రోజు వాళ్లే రావాలి తప్ప వాళ్ళకి అనుచరులుగా కానీ ఎవరు కూడా కొత్త వ్యక్తులు కౌంటింగ్ వాళ్ళకు అనుమతించడానికి వీలు లేదు అనేది చాలా స్ట్రిక్ట్గా ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం కలుగుతున్న ఈ కౌంటింగ్ పోలింగే ముందు రోజు గొడవలు జరిగినాయి, పోలింగ్ రోజు గొడవలు జరిగాయి, పోలింగ్ అయిపోయిన తర్వాత కూడా గొడవలు జరిగిన తీరును చూస్తే నిఘా వర్గాలు కూడా ఈసారి ఖచ్చితంగా కౌంటింగ్ కేంద్రాల వద్ద కూడా ఏదో ఒక అరా అరాచకం అలజడి జరిగే అవకాశం ఉంది. ఈ అలజడిని నివారించాలంటే ఖచ్చితంగా పోలీసు బలగాలు మోహరించాలి. ఎవరు కూడా కౌంటింగ్ కేంద్రాల వైపు రాకూడదు. అదేవిధంగా already one forty four section అమల్లో తీసుకొచ్చారు. ముగ్గురు కంటే ఎవరు కూడా ఎక్కువగా కలిసి ఎవరు ఉండకూడదు, దరిదాపుల్లో ఎవరు ఉండకూడదు అనేది క్లారిటీగా పెట్టున్నారు ఎన్నికల కమిషన్. ఈ నేపథ్యంలోనే మూడంచెల భద్రత, ప్రతి కౌంటింగ్ కేంద్రం వద్ద మూడంచెల భద్రతను ఏర్పాటు చేశారు.
ఎవరు కూడా అనుమతి లేని వ్యక్తులు, కొత్త వ్యక్తులు, కొత్త ముఖాలు ఎవరు కూడా కౌంటింగ్ కేంద్రాల వైపు రావడానికి వీలు లేదు అనేది చాలా క్లియర్ కట్గా జిల్లా యంత్రాంగం కానీ ఎన్నికల కమిషన్ స్పష్టమైన ఆదేశాలు ఇచ్చింది. ఏపీ డీజీపీ కూడా పోలీసు బలగాల్ని మోహరింపజేశారు. ఎక్కడికక్కడే ఎవరికారే ఎవరు కూడా చెక్ పోస్టులు పెట్టారు. ఎవరు కూడా ఏ వాహనాలు కూడా కౌంటింగ్ కేంద్రాల వైపు రావడానికి వీలు లేదు. ప్రతి ఒక్కరు కూడా అధికారులు కానీ ఎన్నికల కమిషన్ అనుమతి ఉన్న సిబ్బంది మాత్రం, రాజకీయ పార్టీల ఏజెంట్లు ఎవరైతే ఉన్నారో ఆ రాజకీయ పార్టీల ఏజెంట్లు మాత్రమే తప్ప ఇతరులకి అవకాశం లేదు. Media centre, media counting hall కూడా, మీడియా కౌంటింగ్ హాల్ ప్రాంగణంలో మీడియా సెంటర్ని ఏర్పాటు చేశారు. మీడియా కూడా ఆ ప్రాంగణంలోనే ఉండాలి తప్ప కౌంటింగ్ హాల్ వైపు వెళ్ళడానికి వీల్లేదు. అక్కడి నుంచి వీడియో సమాచార శాఖకు సంబంధించిన వీడియోస్ అన్నీ కూడా ఆ కౌంటింగ్ కేంద్రాలకు వస్తాయి. ఆ కౌంటింగ్ కేంద్రాల్లోనే వారికి సమాచారం ఇన్పుట్ ఇవ్వడానికి అవకాశం ఉందని చెప్పి ఇంత ఎన్నికల కమిషన్ నియమ నిబంధనలు పెట్టింది. ఈ నేపథ్యంలో ఇప్పటికే జిల్లా యంత్రాంగం ఉదయం సాయంత్రం స్ట్రాంగ్ రూములు తనిఖీ చేస్తున్నారు. మరి ఆ ఎవరు అనుమతి లేని వ్యక్తులు ఎవరు ఆ దరిదాపుల్లో కనీసం సీమ కూడా దూరడానికి వీలు లేకుండా ఉండే విధంగా ఆ ప్రాంతంలో చర్యలు చేపట్టారు. ఎవరు కూడా దరిదాపులో ఉండడానికి వీలేదనేది క్లారిటీగా మరి జిల్లా మరి ఎన్నికల కమిషన్ నియమ నిబంధనలు ప్రకటించింది. ఈ నేపథ్యంలో ఇప్పటికే యంత్రాంగం కానీ అదేవిధంగా పోలీస్ బలగాలు కానీ మోహరించారు. కాబట్టి అన్ని రాజకీయ పార్టీలు వ్యూహాత్మకంగానే వ్యవహరిస్తున్నాయి వ్యవహరిస్తున్నాయి. వైఎస్ఆర్సీపీ ఒక అడుగు ముందుకు వేసి ఎన్నికల కమిషన్కి ఫిర్యాదు చేసింది. ఎన్నికల కౌంటింగ్ జరిగేటప్పుడు టీడీపీ అల్లరి మోకలు ఓటమి భయంతో కొంత అరాచకం, అలజడి సృష్టించే ప్రయత్నం జరుగు జరిగే అవకాశాలు ఉన్నాయని చెప్పి వైఎస్ఆర్సీపీ కొంత అనుమానం కలిగిన తీరును బట్టి ఆ అనుమానాన్ని మరి ఎలక్షన్ కమిషన్ దృష్టి తీసుకెళ్లారు, ఏపీ డీజీపీ దృష్టి తీసుకెళ్లారు. ఎక్కడ కూడా ఎవరు కూడా పరిసర ప్రాంతాల్లో అలాంటి అలజడి జరిగే అవకాశం లేకుండానే పోలీసు బలగాల్ని మోహరించేశారు. ఎక్కడ కూడా అలాంటి అరాచక శక్తులు ఆ దరిదాపులు కానీ కౌంటింగ్ కేంద్రాల వైపు రావడానికి వీల్లేదు. కానీ రెండు పార్టీలు పరస్పరం కంప్లైంట్లు చేసుకుంటున్నాయి. వైఎస్ఆర్సీపీ చేస్తున్నారు, టీడీపీ టీడీపీ చేస్తుందని చెప్పి వైఎస్ఆర్సీపీ. అయితే ఇప్పుడు ఈవేళ వైఎస్ఆర్సీపీ ఒక అడుగు ముందుకు వేసి కూటమి టీడీపీలో అల్లరి మొక్కలందరూ కూడా కౌంటింగ్ కేంద్రాల వద్ద ఈసారి లోపలికి వెళ్ళి చొరబడి ఏదో చేయాలన్న ప్రయత్నం జరుగుతుందని చెప్పి అన్నారు. ఆ ప్రయత్నాల్ని పూర్తిగా నిరోధించడానికి పోలీస్ యంత్రాంగం నిఘా కూడా పనిచేస్తుంది. పోలీస్ యంత్రాంగం ఇప్పటికే CRPF దళాలని ఇతర రాష్ట్రాల నుంచి, ఢిల్లీ నుంచి కూడా తీసుకొచ్చారు. ఖచ్చితంగా మూడంచెల సెక్యూరిటీలో కౌంటింగ్ జరగడానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. కాకపోతే రాజకీయ పార్టీలు కూడా కొంత సంయమనం వ్యవహరించాలి. ఓటమి గెలుపులు ప్రజాస్వామ్యంలో కామనే, కానీ ఎవరికి వాళ్ళే ఆ రకరకాల ప్రయత్నాలు చేస్తే మాత్రం కఠినమైన చర్యలు ఉంటాయి. ఎక్కడ ఎవరిని ఉపేక్షించమని చెప్పి ఏపీ పోలీస్ డీజీపీ, పోలీసు యంత్రాంగం కూడా ఆయా అల్లరి మోకలకు హెచ్చరిక జారీ చేస్తున్నారు. కౌంటింగ్ ప్రక్రియ ప్రశాంతంగా జరగడానికి, పోలింగ్ ఎలా ప్రశాంతంగా జరిగిందో కౌంటింగ్ కూడా అలా ప్రశాంతంగా జరగడానికి యంత్రాంగానికి రాజకీయ పార్టీలు సంపూర్ణ సహకారం అందించాలి. లేకుంటే కఠినంగా ఎవరిస్తాం, కఠినంగా చట్టాలు కేసులు నమోదు చేస్తాం, ఎవరిని ఉపేక్షించం, అన్ని రాజకీయ పార్టీలను సమానంగానే ఎలక్షన్ కమిషన్ చూస్తుందని చెప్పి మరి కమిషన్ పోలీస్ డీజీపీకి ఆదేశాలు ఇచ్చారు. కాబట్టి ఇప్పటికే అన్ని కౌంటింగ్ కేంద్రాల పరిసర ప్రాంతాల్లో కూడా ఎవరు ఒక్కరు కూడా కొత్త వ్యక్తులు కనిపించే అవకాశం లేదు. ఎస్పీ, జిల్లా కలెక్టర్లు, పోలీసులు, డిఎస్పీలు అందరూ కూడా సీఐలు ఆ ప్రాంతాలను అందరూ మోహరింపు చేశారు. కాబట్టి జూన్ నాలుగు జరిగే కౌంటింగ్ ప్రక్రియ పూర్తయ్యే వరకు కూడా ఎవ్వరు కూడా దరిదాపులు ఉండకూడదు. జూన్ ఐదు వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని బాణాసంచా సెంటర్లు కూడా హోల్సేల్ షాపుల్లో ఎవరు కూడా బాణాసంచాన్ని విక్రయించడానికి వీల్లేదు. అదేవిధంగా one forty four section June ఐదు వరకు అమల్లో ఉంటుంది. ఎవరు కూడా ర్యాలీలు, బహిరంగ సభలు లేదంటే విజయోత్సవాలు చేయాలంటే ఖచ్చితంగా పోలీస్ అనుమతి తప్పనిసరి. పోలీస్ అనుమతి లేకుండా ఎవరైనా చేస్తే కఠినమైన చర్యలు తీసుకుంటాము అని పోలీస్ యంత్రాంగం ఆయా రాజకీయ పార్టీలకు ముందుగానే హెచ్చరిక జారీ చేసింది. ఇక రేపు ఇరవై నాలుగు నాలుగో తారీఖు జరిగే కౌంటింగ్ ప్రశాంతంగా జరగడానికి అన్ని రాజకీయ పార్టీలు సహకరిస్తాయా, లేదంటే ఎన్నికల తర్వాత జరిగిన ఉద్రిక్తత మళ్ళా ఆ ఉద్రిక్తతలకి అవకాశాలు కల్పిస్తాయనేది మరి పోలీస్ యంత్రాంగం తీసుకునే చర్యలు బట్టి ఉంటుంది. రాజకీయ పార్టీలు కూడా సంయమనంగా ఉండాలనేదే ఎలక్షన్ కమిషన్ కానీ పోలీస్ యంత్రాంగం కానీ విజ్ఞప్తి చేస్తుంది. మరి ఏం జరుగుతుందో చూద్దాం.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.